yadadri bhongir జిల్లా మోటకొండూరు మండలంలోని కాటపల్లి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు రామరెడ్డి ఆధ్వర్యంలో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పిలుపు మేరకు శనివారం రోజున భువనగిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డికి ఓటు వేసి గెలిపించాలని ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు పచ్చిమట్ల దారాగౌడ్ హాజరై కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో కలిసి డోర్ టు డోర్ తిరిగి చేయి గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని వారు కోరారు.
నా పేరు కడమటి రామరెడ్డి, కాటపల్లి గ్రామ శాఖ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిని. మేము కాంగ్రెస్ పార్టీకి ప్రచారంలో ప్రతినిత్యం కొనసాగుతూ ప్రజల్ని మమేకం చేసుకుంటూ చెయ్యి గుర్తుకు ఓటేయాలని ప్రచారం చేసుకుంటూ ఊరంతా తిరుగుతున్నాం. అదేవిధంగా మన శ్యామల పార్లమెంట్ నియోజకవర్గంలో చామల కిరణ్ కుమార్ రెడ్డి యువకుడు, ఉత్సాహవంతుడు. అందుకని అందరికీ కూడా చైతన్యం పరిచి ఓట్లు వేసి అధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాం.
పచ్చిమట్ల మదార్ గౌడ్, జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుడు. ఈరోజు కాటపల్లి గ్రామంలో
ఫోన్ బంద్.
ప్రచారం చామల కుమార్ కిరణ్ కుమార్ రెడ్డి యొక్క చేతి గుర్తుకు ప్రచారం చేసుకుంటూ ఈ గ్రామానికి రావడం జరిగింది. అదేవిధంగా మన శాసనసభ్యులు ఐలయ్య గారి నాయకత్వాన మరి ఈ నియోజకవర్గంలో చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి అత్యధిక మెజార్టీ ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో మన ఐలన్న గారు చాలా ప్రయత్నం చేస్తున్నారు. ఆయన నాయకత్వాన మేము కూడా ప్రతి గ్రామంలో ఈ నియోజకవర్గంలో అన్ని విధాల చామల కుమార్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటే మనము రాబోయే భారతదేశంలో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసి ఈ నియోజకవర్గం కాదు ఈ భారతదేశానికి మంచి భవిష్యత్తు ఉన్నది, మంచి అభివృద్ధి కార్యక్రమాలు వచ్చే నెరవేరుస్తాయని మేము ఆశిస్తూ రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన మరి ఆరు గ్యారంటీలు ఏవైతున్నాయో అవి అమలు పరచడానికి మనకు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. అదేవిధంగా రేవంత్ నాయకత్వాన బీర్ల ఐలయ్య గారు ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆరు గ్యారంటీలలో మనకు బస్సు సౌకర్యం కానీ మరి ఇవాళ రెండు వందల యూనిట్ల వరకు గ్రామాలలో అన్ని అందరికీ విద్యుత్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా రేపు ఈ ఎలక్షన్లు కాగానే ప్రతి వారికి ఉన్నటువంటి ఏవైతే రేషన్ కార్డు లేని వారికి కానీ మరి ఇండ్లు లేని వారికి మరి ఇవన్నీ గ్యారంటీలు అమలు చేయడానికి రేవంత్ రెడ్డి నాయకత్వాన మరి ఐలయ్య గారి నాయకత్వాన మన ఈ నియోజకవర్గ అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుందాం. మరి అదేవిధంగా మరి భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ ఇవాళ గతంలో అన్ని విధాల సహకారాలు చేసింది. బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. మరి గతంలో పది సంవత్సరాలు bjp పార్టీ ఏమీ చేయలేదు, ఏది ఇది చేయలేదు, ఉన్నటువంటి రిజర్వేషన్లే తొలగించాలనేటువంటి ఆలోచనలో ఉంది. మరి ఇవాళ మన కాంగ్రెస్ గవర్నమెంట్ తోటే మరి గతంలో రాహుల్ గాంధీ గారు కూడా మరి రాజీవ్ గాంధీ కూడా మనకు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి ఈ భారతదేశంలో మరి కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలే ఉన్నాయి. కానీ పది సంవత్సరాలు TRS ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏమీ లేవు. ఇవాళ ఏదో చేసినా నేను కాళేశ్వరం కట్టినట్టు అది నీటిపాలే అయింది కానీ ప్రజలకు ఉపయోగపడింది అయితే ఏమి లేదు. పేదవాడు బాగుపడ్డదైతే కాంగ్రెస్ TRS ప్రభుత్వంలో లేదు. ఒక్కడు కూడా ఒక్క ఇల్లు కూడా పేదవానికి సాయం చేసింది లేదు. గతంలో ఉన్నటువంటి పెన్షన్లే కానీ మరి ఈయన కొత్త ఇచ్చింది కూడా ఏం లేదు. మరి ఇవాళ మనం గారి యొక్క నాయకత్వాన్ని మేము బలపరుస్తూ మరి ఐలయ్య గారు ఇంకా బలహీన బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతి మన నియోజకవర్గం అభివృద్ధి చేస్తాడని మేము ఆశిస్తూ మంచి స్పందన ఉన్నది. ఏవైతే ఆరు గ్యారెంటీలు కొన్ని అమలైనాయి, ఈ ఎలక్షన్లు కాగానే మిగతా గ్యారెంటీలు కూడా చేస్తాడని రేవంత్ రెడ్డి గారు మన లక్ష్మీనరసింహ సాక్షి కూడా ప్రమాణం చేసి ఉన్నటువంటి రెండు వందల రెండు రెండు లక్షల రుణమాఫీ వరకు చేస్తానేటువంటిది మాట ఇచ్చుడు, అది తప్పకుండా నెరవేరుస్తాడని ప్రతి ఒక్క గ్రామంలో యువ ఓటర్స్ కూడా అరే రేవంత్ రెడ్డి అన్నాడు తప్పకుండా అమలు పరుస్తాడనేటువంటి నమ్మకం ఉంది. ఆయన నాయకత్వాన ఐలయ్య గారు కూడా నాయకత్వాన మన శాసనసభ్యుడు ఐలయ్య గారి నాయకత్వాన జరుగుతాయి అనేది ఆయన కూడా బడుగు బలహీన వర్గాలకు ఎంతో మరి కృషి చేస్తున్నాడు. మరి చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలవాలనేటువంటి చాలా ఉత్సాహంతో ఐలయ్య గారు ఉన్నారు. ఇప్పుడు ఉన్నారు. ఎవరికి ఉండేది ఏవైతే ఇది ఉన్నదో కాంగ్రెస్ పార్టీ తరఫున కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తుంది అనేటువంటి నమ్మకంతో రాహుల్ గాంధీ కానీ రేవంత్ రెడ్డి కానీ మరి ఇక్కడ ఐలయ్య గారు కూడా చేస్తారనేది కాంగ్రెస్ పార్టీ గతంలో చేసింది, ఇప్పుడు కూడా చేస్తారని నమ్మకంతో ఉన్నారు. అవన్నీ ఎవరు చూస్తలేరు పార్టీ పరంగా మరి ఇవన్నీ అమలు చేస్తాడనేటువంటి నమ్మకంతో ఇప్పుడు అసలు ఏం లేదు. పార్టీ పరంగా ఇప్పుడైతే అట్లా ఏమీ లేదు. పార్టీకి ప్రతి కార్యకర్త పనిచేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి గ్యారంటీలు ఏవైతే అమలు పరుస్తున్నాడో రేవంత్ రెడ్డి గారు, ఇవాళ బీఆర్ఎస్ కానీ bjp కానీ ఓటేసినట్టయితే నీళ్ళలో వేసినట్టే కానీ ఏది అభివృద్ధి కనుక మనకు రేవంత్ రెడ్డి రేపు మన ఐలయ్య గారే మనకు రేపు అభివృద్ధి ప్రతి పేదవాడికి ఇల్లు కట్టించేది, రేషన్ కార్డు ఇచ్చేది, అన్నిటికీ ముందుండి గ్రామాల అభివృద్ధి కావాలంటే మనం కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలనేటువంటి నిశ్చయంతో ఉంది.
జై కాంగ్రెస్.
జై.